హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. సుదీర్ఘకాలం తర్వాత, నెలలు కాదు సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీడియా ముందుకు వచ్చారు. 2024లో పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత కేసీఆర్ బయటికి రావటం నాకు తెలిసి ఇదే మొదటిసారి. కేసీఆర్ ఏం మాట్లాడతారు అన్న దాని మీద రెండు రాష్ట్రాల్లో కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఆయన ఒక మాస్ స్పీకర్, ఒక విషయాన్ని అద్భుతంగా చెప్పగలిగిన వ్యక్తి. ఆయనకున్న యాస, భాష, ఆయనకున్న నేర్పరితనం, ఆయన నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా పక్కన పెడితే జనాన్ని నమ్మించేలా మాట్లాడగలడు, జనాన్ని ఉత్తేజపరిచేలా మాట్లాడగలడు, కఠినమైన సబ్జెక్ట్ను కూడా చాలా సులభంగా మాట్లాడగలడు. సహజంగానే కేసీఆర్ ఆయనకున్న మాట తీరుతో నిన్న చాలా ఎక్కువసేపే ప్రెస్ మీట్ పెట్టారు. దగ్గర దగ్గర గంట వరకు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయటం వెనకాల ఉన్న కారణం ఏంటి అంటే ఒక ఎమోషనల్ గేమ్. మళ్ళా తెలంగాణ వాదాన్ని తీసుకురావాలి. తెలంగాణ వాదం ఉంటేనే కేసీఆర్కి అధికారం మళ్ళీ వస్తుంది. ఆ తెలంగాణ వాదం బలపడాలి అంటే ఆంధ్ర నాయకులను తిట్టాలి. ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు స్ట్రాంగ్ లీడరు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కాబట్టి ఆయన మీద ఒక నెగిటివ్ ఫీలింగ్ని తీసుకురావటం ద్వారా, గతంలో కూడా కేసీఆర్కి ఇది వెనక్తో పెట్టిన విద్య. ఆంధ్ర వాళ్ళని తిడితే తెలంగాణలో ఆయన క్రేజ్ పెరిగిపోయింది. 2018 ఎన్నికల్లో కూడా సెకండ్ టైం కేసీఆర్ గెలవటానికి ఉన్న కారణం ఏంటంటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంది. మళ్ళీ ఆంధ్ర పెత్తందారు తెలంగాణ మీద పెత్తనం కోసం వస్తున్నాడు అని కేసీఆర్ అప్పట్లో ప్రచారం చేశాడు. దాన్ని జనం చేత నమ్మించగలిగాడు. ఆనాడు కాంగ్రెస్ కూటమి అధికారం రాకుండా సెకండ్ టైం టీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చి ముఖ్యమంత్రి రెండోసారి కాగలిగారు. ఇప్పుడు మళ్ళీ అదే సిద్ధాంతాన్ని, అదే ఫార్ములాని మళ్ళా ప్రజల మీద ప్రయోగించబోతున్నాడు కేసీఆర్. చంద్రబాబుని తిడితే ఆంధ్ర వాళ్ళని తెలంగాణ నీరు దోచుకుపోతున్నారు అంటే మళ్ళీ ఎమోషనల్గా తెలంగాణ ప్రజలతో కనెక్ట్ కావచ్చు అనేటువంటిది కేసీఆర్ గారి ఉద్దేశం. అందులో భాగంగా నిన్న మాట్లాడారు. అదే దీంట్లో కొన్ని ప్రశ్నలకి కేసీఆర్ గారు సమాధానం చెప్పాల్సింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గతంలో అంటే ఎప్పుడు, 2004 కంటే ముందు, 2004 కంటే ముందే చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 2004 తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2014 తర్వాత రాష్ట్ర విభజన జరిగిపోయింది 2014లో. కాబట్టి 2004కు ముందు ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేవారు. అప్పట్లో ఆయన పాలమూరు జిల్లాని, ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా అంటాం కదా, ఆ జిల్లాని దత్తత తీసుకున్నారట. ఆ జిల్లాని దత్తత తీసుకొని కూడా అక్కడ ప్రాజెక్టు నియమించలేదు.
సో తెలంగాణ అన్యాయం కావటానికి చంద్రబాబు నాయుడు ఒక కారణం అని చెప్పుకొని వచ్చే ప్రయత్నం చేశారు. దానికి కేసీఆర్ చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, నిజంగా కనుక చంద్రబాబు నాయుడు తెలంగాణకి అన్యాయం కనుక చేసి ఉండి ఉంటే, పాలమూరు జిల్లాకి తీవ్రమైన అన్యాయం కనుక చేసి ఉండి ఉంటే, ప్రాజెక్టు విషయంలో నిర్లక్ష్యం కనుక చేసి ఉంటే, అదే చంద్రబాబు నాయుడుతో 2009లో కేసీఆర్ ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? పైగా చంద్రబాబు నాయుడు మీద కేసీఆర్ మాట్లాడిన ఒక మాట ఏంటి అంటే, సమైక్య రాష్ట్రంలోనే సమగ్ర అభివృద్ధి అనే పేరుతో చంద్రబాబు నాయుడు ముందుకెళ్ళాడు, ఆయన ఎప్పటికీ సమైక్యవాదే అన్నట్టు మాట్లాడుకొచ్చారు. నిజంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ సమైక్యవాదే అయితే ఆ సమైక్యవాదితో 2009లో కేసీఆర్ పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? పొత్తు పెట్టుకున్నాడు కేసీఆర్ చెప్పిన మాటలేంటి? కొద్ది గొప్ప తెలంగాణ అభివృద్ధి జరిగింది అంటే, తెలంగాణలో బలహీన వర్గాలకి అధికారం వచ్చింది అంటే అది టీడీపీ హయాంలోనే. నేను కూడా టీడీపీ నుంచే ఎదిగాను, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అని చెప్పేసి తెలంగాణ రావాలంటే మహాకూటమి, ఆ రోజు మహాకూటమి అంటే చంద్రబాబు నాయుడు, కేసీఆర్, కమ్యూనిస్టులు కలిసి పొత్తు పెట్టుకున్నారు. మహాకూటమి అధికారం రావాలి, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఆనాడు రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 2004లో కాంగ్రెస్ పార్టీతో కలిసి కేసీఆర్ ఎన్నికలకు వెళ్ళారు పొత్తు పెట్టుకొని. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వటంలో మోసం చేసింది, తెలంగాణని కాంగ్రెస్ అన్యాయం చేస్తే చంద్రబాబు నాయుడు తెలంగాణ కొద్ది గొప్ప న్యాయం చేస్తాడు, చేశాడు కూడా. కాబట్టి రాష్ట్ర విభజన కావాలి అంటే మహాకూటమి అధికారంలో రావాలని ఆ రోజు కేసీఆర్ మాట్లాడారు. ఎందుకు ఆనాడు తెలంగాణకి చంద్రబాబు నాయుడు అనుకూలంగా లేఖిచ్చాడు కాబట్టి తెలంగాణకి చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఇచ్చినట్టుగా కేసీఆర్ ప్రజలకు చెప్పాడు, ఓపెన్గా ఇచ్చిన స్టేట్మెంట్. మరి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే, మళ్ళా చంద్రబాబు నాయుడిని తిడితేనో ఆంధ్ర వాళ్ళని తిడితేనో తనకి ఎమోషనల్ కనెక్టివిటీ తెలంగాణ ప్రజలతో వస్తేనో ఒక కారణం చేత నీళ్ళ దోపిడీ మీద మాట్లాడాడు ప్రధానంగా కేసీఆర్. నిజంగా నీళ్ళ దోపిడీ కనుక జరుగుతూ ఉండుంటే 9.5 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, విభజన రాష్ట్ర సమస్యలు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉన్న నీటి పంపకాలు ఎందుకు 9.5 ఏళ్ళలో పరిష్కారం కాలేదు? నిజానికి ఈ 9.5 ఏళ్లలో కేసీఆర్ పరిపాలనలో కృష్ణా జలాలని తెలంగాణ ప్రభుత్వం ఎన్ని వాడుకుంది? మహబూబ్నగర్లోనే ఎక్కువ కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది అని కేసీఆర్ చెప్పారు కదా, ఆ మహబూబ్నగర్ జిల్లాకి ఎన్ని కృష్ణా నీళ్ళ పంపకం కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగింది? దానికోసం కేసీఆర్ చేసిన ప్రయత్నం ఎంత, పోరాటం ఎంత కృష్ణా జలాల పంపకాల కోసం? పైగా కేసీఆర్ గతంలో మాట్లాడేవాడు, బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, ఆంధ్ర వాళ్ళతో ఇక పంచాయతీ లేదు, నీటి పంపకాల విషయంలో క్లారిటీ ఉంది, తెలంగాణకి కావలసిన వాటర్ వచ్చేసాయి, ఇక ఆంధ్ర వాళ్ళు ప్రాజెక్టు నిర్మించుకోవచ్చని జగన్మోహన్ రెడ్డితో కలిసి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇంటికి వచ్చారు. కేసీఆర్ కలిసినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న మాటలు ఆ రోజు అందరికీ గుర్తున్నాయి కదా. మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, ఇది కేసీఆర్ ఇచ్చిన నినాదం. మళ్ళీ ఇవాళ బేసిజాలు ఎక్కడి నుంచి వచ్చాయి? బేసిన్ల గొడవ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు కేసీఆర్ తెలంగాణకి 299 టీఎంసీలు సరిపోతాయి అని ఢిల్లీలో కృష్ణా ట్రిబ్యునల్ ముందు, అది కేంద్ర జలశక్తి శాఖ ముందు సంతకం పెట్టి వచ్చిన మాట వాస్తవం అవునా కాదా? మరి ఆ రోజు సరిపోతాయి అనుకున్న నీళ్ళు ఇవాళ ఎందుకు సరిపోవట్లేదు అంటే కేసీఆర్కి దూరదృష్టి లేదా? తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆరే కదా ఆ మాటకు వచ్చినప్పుడు. మరి కృష్ణా నీళ్ళ వదిలేశాడు కదా కేసీఆర్. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి, ఆ ప్రాజెక్టు గురించి కేసీఆర్ చాలాసేపు మాట్లాడారు. ఆ ప్రాజెక్టుకి కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టిన ఖర్చు ఎంత, చేసిన పనులు ఎంత, దాని మీద ఏమన్నా చెప్పుంటే బాగుండేది. నిజానికి 9.5 ఏళ్ళలో ఆ పథకాన్ని, ఆ ప్రాజెక్ట్ని కొద్ది కూడా ముందుకు తీసుకెళ్ళలేదు కేసీఆర్. ఆ ప్రాజెక్టు పనుల కోసమని రంగారెడ్డి అని ఒక సీనియర్ అధికారిని అప్పట్లో నియమించారు. అతని పేరు రంగారెడ్డి. అతను పాపం ఫామ్ హౌస్ చుట్టూ, కేసీఆర్ గారి ప్రగతి భవన్ చుట్టూ చెప్పులు అరిగిలో తిరిగారు ఆ ప్రాజెక్టు పనుల గురించి వివరించడానికి, కానీ పట్టించుకోలేదు. చివరికి అతను కేసీఆర్ ఈ ప్రాజెక్ట్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి 2018లో ప్రభుత్వం నుంచి బయటకు వచ్చాడు. ఈ మధ్య కాలంలోనే ఆయన చనిపోయాడు. ఆయన మీడియా ఛానల్కి అనేక ఇంటర్వ్యూలు ఇచ్చాడు, కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి అన్యాయం చేశాడు అని. కాళేశ్వరం మోజులో పడి గోదావరి ప్రాజెక్టు మీద, గోదావరి నది మీద ప్రాజెక్టు కడతో పేరుతో కృష్ణా నది జలాల్ని కేసీఆర్ గాలి కొదిలేశాడు అని ఆయన గతంలో మాట్లాడారు. ఆ ఇంటర్వ్యూ కూడా మీరు చూడొచ్చు. మరి ఇది కేసీఆర్ చేసిన అన్యాయం కాదా? మరి దానికి చంద్రబాబు నాయుడికి లింక్ పెట్టడం ఏంటి? నిజానికి 9.5 ఏళ్ల కేసీఆర్ పరిపాలనలో కృష్ణా జలాల మీద కేసీఆర్ కట్టిన ప్రాజెక్ట్ ఏంటో లెక్క చెప్పగలడా? ఒక్క సరైన ప్రాజెక్ట్ కట్టాడా కృష్ణా జలాన్ని తెలంగాణకు వాడుకునే దానికోసం? పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల మీదుగా కృష్ణానది ప్రవహిస్తుంది, ఆంధ్రాకి వెళ్ళిద్ది. మరి దాని మీద కేసీఆర్ ఆ కృష్ణా జలాలని తెలంగాణ వాటాగా వచ్చే నీటిని వాడుకోవడం కోసం చేసిన ప్రయత్నాన్ని చెప్పగలడా? ఆ రోజుల్లో బాగా వర్షాలు పడ్డాయి, ఇబ్బందులు రాలేదు కాబట్టి కేసీఆర్ని అడిగింది లేదు. అయితే కేసీఆర్ మంచి చేయలేదా అంటే చేశాడు. ఖచ్చితంగా రైతుల విషయంలో కొంత మంచి చేశాడు. ఈవెందో మిషన్ కాకతీయ చాలా మంచి పథకం. ఆ రోజుల్లో తెలంగాణలో గ్రౌండ్ వాటరు రావటానికి ఆ పథకం చాలా ఉపయోగపడింది. వాగుల్ని వంకల్ని బాగు చేశాడు. కానీ అదే క్రమంలో కృష్ణా నీళ్ళని గాలి కొదిలేశాడు. ఇది నిజమే, అది నిజమే. అదే క్రమంలో ఆంధ్ర వాళ్ళు పోతిరెడ్డిపాడు కట్టుకుంటా ఉంటే దాని సామర్థ్యం పెంచుకోవడానికి కేసీఆర్ జగన్కి పర్మిషన్ ఇచ్చాడు. అవునా కాదా? అప్పుడు రాయలసీమలో ప్రాజెక్టులకి మట్టి లేకపోతే మహబూబ్నగర్ జిల్లా నుంచి, అంటే కేసీఆర్ గారి భాషలో పాలమూరు జిల్లా నుంచి మట్టిని తీసుకుపోయారు. ఆ మట్టిని తీసుకుపోవటానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? కేసీఆరే పర్మిషన్ ఇచ్చాడు. మళ్ళీ కేసీఆర్ చెప్పిన వ్యక్తికే జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చాడు, మెగా కృష్ణారెడ్డికి. మేఘా కృష్ణారెడ్డి, కేసీఆర్, జగను కలిసి తెలంగాణకి నీటి అన్యాయం చేశారు అనేది కేసీఆర్ ఒప్పుకోగలడా? మరి అన్యాయమే నిజమైతే చేసింది వాళ్ళే కదా, మరి దీన్ని ఒప్పుకోగలడా? మరి చంద్రబాబు నాయుడు మీద ఏడుపు. సరే, ఇంకొక మాట మనం చాలా క్లియర్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సిందంటే పెట్టుబడుల గురించి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. వంట మనుషులతో ఎంఓయూలు కుదుర్చుకున్నాడు, వైజాగ్లో సమావేశం పెట్టని మాట్లాడాడు. వంట మనుషులతో నిజంగా చంద్రబాబు నాయుడు పెట్టుబడుల సదస్సులో ఎంఓయూలు కుదుర్చుకొని కనుక ఉండి ఉంటే, కేటీఆర్ గతంలో దావోస్ వెళ్ళాడు, జపాన్ వెళ్ళాడు, అమెరికా వెళ్ళాడు. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి హోదాలో, పరిశ్రమల శాఖ మంత్రి హోదాలో, మున్సిపల్ శాఖ కూడా కేటీఆర్ దగ్గరే ఉంది కదా, ఆ హోదాలో వెళ్ళాడు. వెళ్ళి అనేక ఎంఓయూలు కుదుర్చుకున్నాడు. మరి ఆ ఎంఓయూలు పెట్టుబడిదారులతో కుదుర్చుకున్నాడా, పారిశ్రామికవేత్తలతో కుదుర్చుకున్నాడా, లేదు అంటే క్లీనింగ్ పని చేసే వాళ్ళతో కుదుర్చుకున్నాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిజంగా వంట మనిషితో కుదుర్చుకుని ఉంటే కేటీఆర్ కూడా క్లీనింగ్ వాళ్ళతో కుదుర్చుకుని ఉండాలి. ఇది అనొచ్చా? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ కంప్యూటర్ కనపడతా ఉంది. అమరావతి ఎవరికైనా తెలుసా? గతంలో తెలియదు. కొత్త రాజధాని, ఇంకా నిర్మించబడని రాజధాని నిర్మిస్తున్నారు. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి అమరావతిలో పెట్టుబడులు వచ్చాయంటే చంద్రబాబు నాయుడు గారి బ్రాండింగ్. ఎవరు క్వాంటమ్ కంప్యూటరింగ్ పెడుతుంది? ఇంటర్నేషనల్ సంస్థలు పెడుతున్నాయి. తర్వాత మొన్ననే వైజాగ్లో మైక్రోసాఫ్ట్ 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టడానికి మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఉన్నటువంటి సత్యనారాయణ దేశ ప్రధాని నరేంద్ర మోడీని కలిసి ప్రకటన జారీ చేశాడు. ఎవరు? సత్యనారాయణ వంట మనిషి కాదు, మైక్రోసాఫ్ట్ సీఈఓ. తర్వాత సుందర్ పిచాయ్ ఒక ప్రకటన జారీ చేశాడు. గూగుల్ డేటా సెంటర్ 1,00,000 కోట్లకు పైగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని వైజాగ్లో పెట్టబడబోతున్నట్టు. నిజానికి దేశంలోనే అతిపెద్ద పెట్టుబడి ఇది ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. తర్వాత మైక్రోసాఫ్ట్ కూడా చాలా పెద్ద పెట్టుబడి. ఇవన్నీ కూడా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడికి వస్తున్నాయి? వైజాగ్కి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి వైజాగ్కి? చంద్రబాబు నాయుడు గారి బ్రాండింగ్ చూసి. అవునా కాదా? ఇది కేసీఆర్కి తెలియదా? తెలిసి జనాన్ని మోసం చేస్తున్నాడా? ఇవాళ వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పర్మనెంట్ బిల్డింగ్స్ పెడతా ఉన్నాయి. టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు. లేటెస్ట్గా కాగ్నిజెంట్ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ ఓపెన్ చేశారు, దాన్ని నారా లోకేష్ గారు కూడా పోయారు. ఇవన్నీ ఎందుకు పెడుతున్నాయి మరి? ఇవన్నీ వంట మనుషులు పెడుతున్న కంపెనీలు కాదుగా, అంతర్జాతీయ కంపెనీలు, క్రెడిబిలిటీ ఉన్న కంపెనీలు. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఆంధ్రప్రదేశ్ సీఎం చేసినప్పుడు కూడా, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్కి కియా కంపెనీ మనకు కనపడతా ఉంది రాయలసీమలో, అనంతపురంలో. అది చంద్రబాబు నాయుడు గారి బ్రాండింగ్ వల్లే వచ్చింది కదా రాయలసీమకి, అనంతపురానికి. ఇది కేసీఆర్కి తెలియదా? కేసీఆర్కి తెలియదా ఇది? తర్వాత చిత్తూరు దగ్గర mobile manufacturing companies, Sri City, ఇవన్నీ కేసీఆర్కి తెలియదా?
తెలుసు. తెలిసి మరి ఏ ఆంధ్ర వాళ్ళని తిట్టారు, చంద్రబాబు నాయుడు తిట్టారు. చంద్రబాబు నాయుడు తిడితే తెలంగాణ వాళ్ళు మళ్ళీ తనకు కనెక్ట్ అవుతారు, తెలంగాణ వాదం కనెక్ట్ అవుద్ది, మళ్ళా తన అస్తిత్వాన్ని ఎత్తుక్కునే పనిలో ఉన్నాడు. మళ్ళా తెలంగాణ వాదాన్ని రగిలిస్తే తెలంగాణ వాటాలకి అన్యాయం జరుగుతుందనేటువంటి దాన్ని తీసుకొస్తే మళ్ళా తనకి రాజకీయంగా భవిష్యత్తు అనేది ఆయన గుర్తించాడు. అధికారం అయింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు రాలేదు, కొత్తగా లోకల్ బాడీలో 3456 సీట్లు కనపడుతున్నాయి. సో ఇది మంచి సమయం, బయటకు రావచ్చు అనుకున్నాడు, బయటకు వచ్చాడు, మాట్లాడాడు. ఇన్నాళ్ళు మాట్లాడటానికి అవకాశం లేకపోయింది, ఇప్పుడు మాట్లాడాడు. మళ్ళా ఇప్పుడు సభలు పెడతాడట. సభలు పెట్టేది కూడా ఇదే, తెలంగాణకి నీటిలో అన్యాయం జరిగింది. నిజానికి నీరు, నిధులు, నియామకాలు, ఇది తెలంగాణ స్లోగన్. కానీ కేసీఆర్ పరిపాలనలో తెలంగాణకి సాధించబడ్డ నీరెన్ని, నిధులెన్ని, ఆ నిధుల్లో జరిగిన అవకతవకలెన్ని, తర్వాత నియామకాలు ఎన్ని చేశాడు కేసీఆర్. ప్రధానంగా తెలంగాణ వచ్చిందే యువత కోసం కదా. ఈనాటికి నియామకాల కోసం పోరాటం జరుగుతుందంటే కేసీఆర్ నిజంగా ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఇవాళ నియామకాల కోసం యువత పోరాడేదా? కేసీఆర్ అన్యాయం చేశాడు, రేవంత్ రెడ్డి అదే అన్యాయం చేస్తున్నాడు నియామకాల విషయంలో. ఇది నిజమా కాదా మిత్రులారా? ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాలి, టీఆర్ఎస్ని బీఆర్ఎస్ ఎందుకు చేశాడు? నిజంగా తెలంగాణ మీద ప్రేమ కనుక ఉండి ఉంటే పార్టీ పేరులో నుంచి తెలంగాణ అభివృద్ధి అయిపోయిందిగా, తెలంగాణకి రావాల్సినన్ని వచ్చినాయి, తెలంగాణకి నీళ్లు సరిపోతాయి, నిధులు సరిపోతాయి, ఇక నేను చేయగలిగి చేశానుగా, ఇక తెలంగాణ సమగ్ర అభివృద్ధి జరిగిపోయింది, ఇక భారతదేశంలో సమగ్ర అభివృద్ధి జరగాల్సి ఉంది అని చెప్పేసి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చాడా లేదా? ఇప్పుడు తెలంగాణ మళ్ళా సమగ్ర అభివృద్ధి జరగలేదు, కృష్ణా జిల్లాలో వాటా రాలేదు. మరి వాటా వచ్చిందాక టీఆర్ఎస్ పార్టీ ఉండాల్సి ఉందే, బీఆర్ఎస్కి ఎందుకు మారింది? కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా వచ్చే వరకు టీఆర్ఎస్ పోరాటం కొనసాగుతూ ఉండాల్సి ఉండే మరి గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో. మరి ఆ వాటా రాకముందే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎందుకైంది? దీనికి కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఇలా సమాధానం చెప్పకుండా దాటవేసే దూరంలో 2009లో చంద్రబాబు మంచోడయ్యాడు, ఇప్పుడు మళ్ళా తెలంగాణ అస్తిత్వం కావాలి కాబట్టి చెడ్డోడయ్యాడు. ఇదే కేటీఆర్ అంటే కేసీఆర్ కొడుకు, BRS working president Chandrababu Naidu గురించి చాలా గొప్పగా చాలా ఇంటర్వ్యూలు చెప్పాడు. ప్రొఫెసర్ కె నాగేశ్వరికి, జయప్రకాష్ నారాయణకి ఇచ్చిన ఇంటర్వ్యూలు ఒకసారి చెక్ చేయండి. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ, హైదరాబాద్కు పునాదేశాడు. హైదరాబాదు అంటే కొత్త న్యూ హైదరాబాద్కి ఇవాళ గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏదైతే కొత్తగా హైదరాబాదు అభివృద్ధి చెందినటువంటి సాఫ్ట్వేర్ ఎగుమతులు ఉన్నాయో దీనికి చంద్రబాబు నాయుడు పునాదేశాడు. ఆనాడు జీనం వాల్యూ, నిన్న కేసీఆర్ కూడా మాట్లాడాడు, జీనం వాల్యూ చంద్రబాబు నాయుడు గారు విజన్తో వచ్చిందే. ఆ జీనం వ్యాలీ వల్లే ఇలా 1/3 వ్యాక్సిన్స్ దేశానికి అందుతున్నాయి. అది చంద్రబాబు నాయుడు గారి విజను, ఆ రోజుల్లో దాన్ని నిర్మించారు. నాయకుడికి విజన్ ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదర్శం అని కేటీఆర్ చెప్పాడు.
తర్వాత మొన్న ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో కేసు పడ్డప్పుడు కూడా, కేటీఆర్ మీద కేసు వేసినప్పుడు కూడా కేటీఆర్ చెప్పిన మాట ఏంటి? ఈ ఫార్ములా కార్ రేసింగ్ అనేది ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలోనే పెడదామనుకున్నాడు, ఆ రోజుల్లో పరిస్థితులు సహకరించలేదు, ఆ రోజు ఆలోచనని నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను, ఇంప్లిమెంట్ చేశాను అని చెప్పాడు. అంటే చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లోనే విజనరీగా ఆలోచించాడు, దానిని ఇంప్లిమెంట్ చేశాను అని ఆయన మీద, కేటీఆర్ మీద కేసు పడ్డప్పుడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ చెప్పాడు. ఇవన్నీ మీకు యూట్యూబ్లో బయట దొరుకుతాయి. మరి ఈ ఫార్ములా కార్ రేసింగ్కి వచ్చినోడు ఏమన్నా వంట మనిషా? వంట మనిషి ఏమన్నా? కేటీఆర్ చెప్పాలి, వంట మనుషులతో ఈ ఫార్ములా కార్ రేసింగ్ ఏమైనా పెట్టాడా? మరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ఆలోచించాడు కదా. ఇప్పుడు హైదరాబాద్లో కనపడుతున్న మైక్రోసాఫ్ట్ కంపెనీ ఎవరు వంట మనుషులు పెట్టారా? ఇలా హైటెక్ సిటీ భవనం వంట మనుషులు కట్టారా? అంటే కేసీఆర్ తన అధికారం రావటం కోసం చేసే ప్రయత్నాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాల మీద ఉండాలి తప్ప మళ్ళా విద్వేషాల మీద, మళ్ళా ప్రజల మధ్య చిచ్చు పెట్టేలా ఉండకూడదేమో అనేటువంటిది నా వాదన. అంటే మళ్ళా భావోద్వేగాల మీద రాజకీయం నడవకూడదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఏం చెప్పి అధికారంలోకి వచ్చాడు, ఏం చేస్తున్నాడు, దాని మీద ఉంటే పర్లేదు. మళ్ళా ఒక భావోద్వేగమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదేమో అనేటువంటిది నా వాదన. మీరేమనుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.